శ్రీవల్లిని అయితే చందు పద మీ ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎందుకు బావా అసలు ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు మన ఇంటికి మా ఇంటికి ఎందుకు అని అనేసరికి మీ అమ్మ వాళ్ళు 10 లక్షలు ఇమ్మంటే ఇవ్వడం లేదు, రేపు రేపు అనేస్తున్నారు. పద ఈరోజు ఏదో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ 10 లక్షల సంగతి ఏంటో తేల్చుకొని వస్తాను అని చెప్పేసి చందు చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అదేంటి బావా నువ్వు, నేను 10 లక్షల గురించి ఆల్రెడీ మా అమ్మ గురించి అడిగాను కదా అని అంటూ ఉంటుంది. ఇక చందు అయితే చాలా సీరియస్గా ఉండేసరికి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూసేసరికి అది కాదు బావా, 10 లక్షల గురించి నేను మా అమ్మకి ఆల్రెడీ ఫోన్ చేసేసాను, నువ్వు కూడా ఉన్నావు కదా, రేపు ఇస్తామని చెప్పారు కదా, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తాము అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏటో ఎప్పుడు ఫోన్ చేయు, ఎప్పుడు ఏది చెయ్యు, 10 లక్షల గురించి అడిగేసరికి రేపు రేపు అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఆ సేటు రోజు నా ఆఫీస్కి వచ్చి నా పరువు తీస్తాడేమో అని భయమేస్తుంది, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, మనశ్శాంతిగా ఉద్యోగానికి వెళ్ళలేకపోతున్నాను అని అనేసరికి అది కాదు బావా, మా అమ్మ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు వాళ్ళు అని అనేసరికి అసలు మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు మీ అమ్మ వాళ్ళు చేసిన పనేటో నాకు అర్థం అవడం లేదు, నాతోని 10 లక్షలు అప్పు చేపించి ఇప్పుడు 10 లక్షల గురించి నన్ను చావగొడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవి నా జోబులో డబ్బులు అయితే మీ అమ్మ వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు, కానీ నేను వడ్డీకి తెచ్చి ఇచ్చానని చెప్పాను కదా, అయినా సరే మీ అమ్మ వాళ్ళు ఏంటి ఇంత దీనికి ఇది ఉంటున్నారు అని అనేసరికి పద అసలు మీ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు చందు. అలా అనేసరికి వల్లి అయితే అసలు అది కాదు బావా, మా అమ్మ వాళ్ళు ఇచ్చేస్తారు అని చెప్పేసి అనేసరికి ఎప్పుడు ఇస్తారు పద, అసలు ఇప్పుడే తేల్చుకుందాం పద అని చందు అయితే వల్లిని పట్టుకుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా వల్లిని పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉండగా అది కాదు బావా, మా అమ్మ వాళ్ళు అసలు ఊర్లో లేరు అని అనేసరికి అసలు మీ అమ్మ వాళ్ళు ఏంటో ఆ ఊరేంటో నాకు ఏం అర్థం అవడం లేదు, ఎప్పుడు అడుగు ఊర్లో లేరు అంటున్నావు, ఆ 10 లక్షల గురించి అప్పు చేశాను కాదు కానీ నాకు మనశ్శాంతి లేదు అని అనేసరికి అటుగా వచ్చిన నర్మద ఏంటి 10 లక్షలు ఏంటి అని అయితే వింటూ ఉంది. ఇక ఆ 10 లక్షలు వాళ్ళు ఇచ్చే వరకు ఆ సేటు నన్ను వదలడు, ఏంటో నా జీవితం అని చెప్పేసి చాలా ఇదవుతూ ఉంటాడు. అది కాదు బావా, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. మీ అమ్మ వాళ్ళకైనా ఆ డబ్బుల సంగతి ఇవ్వకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి సీరియస్గా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు చందు. అలా వెళ్ళిపోయేసరికి నర్మద అయితే ఏంటి ఈ విషయం ఏదో తేల్చాలి అని చెప్పేసి వల్లి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే వెనక్కి తిరిగేసరికి నర్మదా ఉంటుంది. ఇక నర్మదాని చూసి ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. ఇక వల్లి వైపు అయితే నర్మదా అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో రూమ్లోకి వెళ్ళిపోతూ ఉండగా 10 లక్షలు ఏంటి అని చెప్పేసి వల్లిని అయితే పిలుస్తూ అడుగుతూ ఉంటుంది నర్మదా. అలా అడిగేసరికి ఏంటి 10 లక్షలు ఏంటి అని చెప్పేసి అనేస్తుంది. 10 లక్షలు ఏంటి ఏమీ కాదు అని చెప్పేసి వల్లి అయితే కవర్ చేసేస్తుంది నర్మదా దగ్గర.